और तो नहीं कुछ है علشان توالوا توالوا ещё इंटरनेट सब चेक कर और तो में कर रहे हैं तो नहीं से निकाल कर नहीं చెప్పు ले सर

నా దగ్గరికి శివకుమారి గారు అంటే జార్జ్ ఇన్స్టిట్యూట్ గ్లో గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నన్నీ అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి మీరు సార్ అప్డేట్ ఇవ్వడం సార్ మీరు సార్ రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాం సార్ రావు సార్ చూడండి సార్ Di dalam nama-nama saudari